జగన్ మనసరిగి ప్రవర్తించి అనతి కాలంలోనే పార్టీలో నెంబర్ టూకి చేరిన విజయసాయిరెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టారీతిన దోపిడీకి పాల్పడ్డారు. కార్యనిర్వాహక రాజధాని ఉత్తరాంధ్ర బాధ్యుడిగా, డిఫాక్టో సీఎంగా విశాఖలో మకాం వేసిన విజయసాయి దందాలతో ఉక్కు నగరం విలవిలలాడింది. వందల కోట్ల ఆస్తులు కొల్లగొట్టి అయిన వారికి పందేరం చేసే స్థాయికి ఎదిగింది. అదేమని ప్రశ్నిస్తే అసభ్య పదజాలంతో విరుచుకుపడడంతో పాటు ఆస్తుల విధ్వంసానికి దిగేవారు. ఫలితంగా ఐదేళ్ల పాటు ఉత్తరాంధ్ర, ప్రధానంగా విశాఖను అరాచకాలు, అక్రమాలకు కేంద్రంగా మార్చేశారు.
వైసీపీ అధినేత జగన్ ఆర్థిక అక్రమాలకు కొమ్ము కాసి పార్టీలోనూ నెంబర్ టూగా ఎదిగిన విజయసాయిరెడ్డి ఆ పార్టీ అధికారంలోకొచ్చాక విశాఖలో పూర్తి స్థాయిలో తిష్టవేశారు. విశాఖలో ఆయనే డిఫ్యాక్టో సీఎం అనేలా చెలరేగిపోయారు. తన ఆర్థిక అరాచకాలతో సాగర తీరంలో అలజడి సృష్టించారు. కలెక్టర్, జీవీఎంసీ కమిషనర్ వంటి కీలక పోస్టుల్లో వైసీపీతో అంటకాగే అధికారుల్ని నియమించుకుని వారి అండతో విపక్ష నాయకులపై కక్ష సాధింపు చర్యలకు దిగారు. టీడీపీ నేతల భవనాల్ని కూలగొట్టించడం, ఆస్తుల విధ్వంసం, భూముల కబ్జాలు వంటి అరాచకాలకు పాల్పడ్డారు. శని ఆదివారాలు వస్తే ఎవరి భవనాలపైకి బుల్డోజర్లు, పొక్లైన్లు పంపుతారో అనేంత భయానక పరిస్థితుల్ని సృష్టించారు. ఉత్తరాంధ్రలో ఉద్యోగుల బదిలీలు మొదలు రాజకీయ నియామకాలు, స్థానిక ఎన్నికల్లో టికెట్ల కేటాయింపు వంటివన్నీ ఆయన కనుసన్నల్లోనే జరిగాయి. విశాఖ నగరపాలక సంస్థ ఎన్నికల్లో వైసీపీని గెలిపించేందుకు విజయసాయిరెడ్డి అనేక నీచాలకు పాల్పడ్డారని విపక్షాలు విమర్శించాయి. టీడీపీలోని కీలక నాయకుల్ని వైసీపీలో చేర్చుకునేందుకు విశ్వ ప్రయత్నం చేశారని, మాట వినకపోతే ఆర్థిక మూలాలపై దెబ్బ కొడతామని బెదిరించి మరీ కొందరిని వైసీపీలో చేర్చుకున్నారని చెబుతారు. విశాఖ అభివృద్ధికి ప్రగతి భారతీ ట్రస్టు పేరుతో పారిశ్రామికవేత్తల్ని, వ్యాపారుల్ని బెదిరించి విరాళాల పేరుతో కోట్లు వసూలు చేశారని విమర్శలున్నాయి. ఆ డబ్బులతో ఏం సేవా కార్యక్రమాలు చేశారో, ట్రస్టు ఎక్కడికి పోయిందో తెలియదు. విశాఖను కార్యనిర్వాహక రాజధానిని చేస్తామన్న ముసుగులో వైసీపీ నాయకులు అక్కడ చేసిన ప్రతి దందా, వందల కోట్ల విలువైన భూ కబ్జాల వెనుక మాస్టర్ మైండ్ విజయసాయిరెడ్డిదేనని తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. ఆయన బంధువులు, బినామీలు భారీగా ఆస్తులు కూడగట్టారు. ఋషికొండలో రేడియంట్ సంస్థకు రెండు వేల ఐదులో వైఎస్ ప్రభుత్వం కేటాయించిన వెయ్యి కోట్ల విలువైన భూములు వైసీపీ అధికారంలోకి రాగానే ఆ పార్టీ నేతల పరమయ్యాయి. మధురవాడలో ఎన్సీసీ సంస్థకు చెందిన సుమారు పదిహేను వందల కోట్ల విలువైన భూమిని మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ సోదరుడి సంస్థ దక్కించుకుంది. తీరానికి సమీపంలో కొండపై బే పార్క్ పేరుతో నిర్మించిన వెల్నెస్ సెంటర్ ప్రాజెక్టు వైసీపీ పెద్దలకు అత్యంత సన్నిహితుల చేతుల్లోకి వెళ్లిపోయింది. విశాఖ భీమిలి బీచ్ రోడ్డులో రామానాయుడు స్టూడియోస్ భూముల్లోనూ వాటా కొట్టేశారు. కైలాసగిరికి సమీపంలో గతంలో కార్తీకవనం పేరిట కేటాయించిన భూముల్లో నిర్మించిన స్టార్ హోటల్ వైసీపీ పెద్దల సన్నిహితుల పరమైంది. వీటన్నింటి వెనుక సూత్రధారి, కీలక పాత్రధారి విజయసాయిరెడ్డేనని విశాఖ అంతా కోడై కూసింది.
విజయసాయి కుమార్తె, అల్లుడికి చెందిన అవ్యాన్ రియల్టర్స్ సంస్థ భోగాపురం గ్రీన్ఫీల్డ్ రహదారిని ఆనుకుని అత్యంత విలువైన ఎనభై ఏడు వేల ఏడు వందల పద్నాలుగు చదరపు గజాల స్థలాల్ని కొనుగోలు చేసింది. ప్రభుత్వ రికార్డుల ప్రకారం అప్పట్లో వాటి విలువ యాభై మూడు కోట్లు కాగా బహిరంగ మార్కెట్లో అంతకు ఎన్నో ఎక్కువ రెట్లుంటుంది. కొందరిని బెదిరించి భూములు విక్రయించేలా చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. భీమిలిలో నాలుగు సర్వే నంబర్ల పరిధిలోని మూడున్నర ఎకరాల స్థలాన్ని అవ్యాన్ రియల్టర్స్ పేరిట కొని నిర్మాణాలు చేపట్టారు. కోస్తా నియంత్రణ మండలి నిబంధనలు ఉల్లంఘించి సముద్ర తీరానికి కేవలం ముప్పై గజాల దూరంలో కాంక్రీట్తో గోడ కట్టేశారు. ఇసుక తిన్నెల్ని జేసీబీలతో తొలగించి నిర్మాణాలకు అనువుగా గ్రావెల్తో పూడ్చేశారు. అక్కడ తన కుమార్తె పేరిట విలాసవంతమైన హోటల్ నిర్మించాలన్నది సాయిరెడ్డి ప్రణాళిక అని సమాచారం. విజయసాయిరెడ్డికి అత్యంత సన్నిహితుడైన ఓ వస్త్ర వ్యాపారి పేరు మీద భోగాపురం పరిధిలో భారీగా భూములు కొన్నారు. భీమిలి, భోగాపురం గ్రీన్ఫీల్డ్ రహదారికి ఇరువైపులా భూములు కొని వాటిని ఆనుకుని వెళ్లేలా ప్రతిపాదిత రహదారిని వంకర్లు తిప్పారని, కేవలం ఆయన ఆస్తులకు విలువ పెంచడానికే పాత ఎలైన్మెంట్ మార్చారన్న ఆరోపణలు ఉన్నాయి. మధురవాడలో శ్రీరామ్ ప్రాపర్టీస్ చేపట్టిన గృహ నిర్మాణ ప్రాజెక్టులో ఐదు వేల అరవై ఏడు చదరపు గజాల స్థలాన్ని అవ్యాన్ సంస్థ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుని దానిలో కుమార్తె కోసం విల్లా నిర్మాణం చేపట్టారు. ఆ స్థలం నజరానాగా దక్కిందన్న ఆరోపణలు ఉన్నాయి. విశాఖ నడిబొడ్డున దసపల్లా భూముల్లో అందుబాటులో ఉన్న దాదాపు రెండు వేల కోట్ల విలువైన పదిహేను ఎకరాల స్వాధీనానికి విజయసాయి చక్రం తిప్పారు. జిల్లా కలెక్టర్తో ప్రభుత్వానికి లేఖ రాయించి నిషిద్ధ భూముల జాబితా నుంచి దసపల్లా స్థలాల్ని తొలగించేలా పావులు కదిపారు. ఆ తర్వాత రాణి కమలాదేవి నుంచి భూములు కొన్నట్లు తెరపైకొచ్చిన అరవై నాలుగు మంది నుంచి ఎష్యూర్ సంస్థ పేరిట డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఆ సంస్థకు నిధులన్నీ విజయసాయిరెడ్డి అల్లుడి కంపెనీ అవ్యాన్యే సమకూర్చిందంటారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్తోనూ విజయసాయిరెడ్డి బంతాట ఆడుకున్నారు. తన అల్లుడి అన్న ఢిల్లీ మద్యం కుంభకోణంలో నిందితుడు అరబిందో డైరెక్టర్ శరత్ చంద్రారెడ్డిని రెండు పర్యాయాలు ఏసీఏ అధ్యక్షుడిగా నియమించారు. ఉపాధ్యక్షుడిగా అల్లుడు రోహిత్ రెడ్డిని, కార్యదర్శిగా తనకు అత్యంత సన్నిహితుడైన వస్త్ర వ్యాపారి గోపీనాథ్ రెడ్డిని నియమించారు. విజయవాడ కేంద్రంగా పనిచేస్తున్న ఏసీఏ ప్రధాన కార్యాలయాన్ని జగన్ మెప్పు కోసం విశాఖకు మార్చేశారు. వైజాగ్ ఫిలింనగర్ క్లబ్ను సినిమా పరిశ్రమతో సంబంధం లేని తన అనుచర గణానికి కట్టబెట్టారు. అప్పటి వరకు ఒకటే కమిటీ ఉండగా శాశ్వత, మేనేజ్మెంట్ కమిటీల పేరుతో రెండింటిని సృష్టించారు. శాశ్వత కమిటీ చైర్మన్గా జగన్ ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేసిన సాగి దుర్గాప్రసాద్ రాజును నియమించారు. అనకాపల్లి జిల్లా బయ్యవరం వివాదాస్పద భూముల్లో విజయసాయిరెడ్డి అనుచరుడు గోపీనాథ్ రెడ్డి యాభై ఆరు ఎకరాలు కొని లేఅవుట్ వేశారు. విశాఖలో సాయిరెడ్డి జనవాణి పేరుతో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి ఎక్కడెక్కడ విలువైన భూములున్నాయో తెలుసుకుని సెటిల్మెంట్లు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. నగరం నడిబొడ్డున ఉన్న వాల్తేరు క్లబ్బుపైనా కన్నేసి ఆ క్లబ్బు సభ్యుల్ని ముప్ప తిప్పలు పెట్టారన్న విమర్శలున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో కాకినాడ పోర్టు సెస్ భూముల్ని బలవంతంగా తన అల్లుడికి చెందిన అరబిందో కంపెనీకి కట్టబెట్టిన వ్యవహారంలోనూ విజయసాయిరెడ్డి ప్రముఖ పాత్ర పోషించారని బాధితుడు చెప్పారు.